మమ్మీ.
ఏంద్రా?
నాకు ఈసారి బైక్ కావాలి.
ఆ, ఏంద్రా, బైకా? ఇంకోసారి అను.
ఆ, బైకే.
ఆగాగు, దీపావళి అయినాక లగ్గం చేస్తా, అత్తగారు పెడతా.
లేదు లేదు, ఈసారి రేట్లు తగ్గినాయంట. ఫైనాన్స్ అయినా సరే నేను తీసుకుంటా.
ఎప్పుడు లేంది అంతగానం రేట్ ఎట్లా తగ్గించిర్రా?
ఎవరైతే ఈ దసరా పండుగకు బైక్ కొనుక్కోవాలనే ఆశతో ఉన్నారా, మన పద్మజవాడ ఎక్స్ రోడ్లో శ్రీ వెంకటేశ్వర మోటార్స్ వాళ్ళైతే ఈ బతుకమ్మ, దసరా, దీపావళి పండుగల సందర్భంగా అద్దరిపోయే ఆఫర్స్ అయితే పెట్టిరన్నమాట. ఇందులో మంచి విషయం ఏంటంటే, జీఎస్టీ తగ్గడం వల్ల వాహనాల కొనుగోలుపై అన్ని కంపెనీల మోడల్పై పది శాతం, అంటే ప్రతి వెహికల్ కొనుగోలుపై ఆరు వేల నుంచి పదిహేను వేల వరకు తగ్గించారు. ఇంకా ప్రతి వాహనంపై కూడా ఎక్స్చేంజ్ ఫైనాన్స్ సౌకర్యం ఉంది. ఇక్కడ బండి తీసుకుంటే పండుగల సందర్భంగా బండి కవర్ అలాగే హెల్మెట్ ఫ్రీగా లభిస్తుంది. మరియు పాత బండిపై ఎక్స్చేంజ్ సౌకర్యం, అలాగే స్పాట్ ఫైనాన్స్, స్పాట్ డెలివరీ. ఈసారి దసరా పండుగను మీరే కాదు, మీ బండితో పాటు సెలబ్రేట్ చేసుకోండి అని అంటున్నారు శ్రీ వెంకటేశ్వర మోటార్స్ వాళ్ళు. భారీ డిస్కౌంట్, అలాగే అన్ని కంపెనీల మోటార్ సైకిల్ పై అతి తక్కువ డౌన్ పేమెంట్ సౌకర్యం కూడా ఉంది. ఈ దసరా పండుగకి the best ever offer అనే చెప్పాలి. కానీ ఈ ఆఫర్ లిమిటెడ్ టైం వరకే ఉంటుంది. ఇక్కడైతే latest bikes different different colour variants లో అయితే మీరు చూస్తారు. ఈ లొకేషన్ వచ్చి మన కామారెడ్డికి వెళ్లే N H double four highway పద్మాజివాడ X road లో ఉంది. వీళ్ళ దగ్గర బైక్సే కాక సర్వీసింగ్, అన్ని కంపెనీల మోటార్ సైకిల్ రిపేర్ సెంటర్ కూడా ఉంది. ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లను ఇప్పుడే సంప్రదించండి.